ఇబ్బంది పడతారు ఎందుకు పడదండి ఎందుకు పడదు అనుకుంటున్నారు మీరు నేను ఎవరిని ఇబ్బంది పెట్టదని నేను చెప్పినానా అధికారంలోకి వస్తే మీ తోలు తీస్తారని చెప్పినా కదా మన ఎందుకు మంచితనం అనుకుంటున్నారా మీ దగ్గర ఎంతమంది మీరు మీరు తప్పుడు కేసులు పెట్టలేదు మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పి తీరుతా నేను ఎవరి మీద నేను ఇది చేయను నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి మీరు తప్పు చేసింటే భయపడండి తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి డెఫినెట్ గా నాకు రెడ్ బుక్ ఉంది రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు పెట్టుకున్న రెడ్ బుక్ నేను కూడా దాంట్లో మీ పేర్లు అన్ని ఉన్నాయి నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందర చెప్తున్నా నా వల్ల వంద మంది లిస్ట్ రాసి పెట్టుకున్నారు ఇంకా ఇద్దరు ముగ్గురు పాపమని తీసేస్తాను కానీ వంద మంది వంద మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు ఓపెన్ గా చెప్తున్నాను వంద మంది లిస్ట్ నా దగ్గర ఉంది ఆ వంద మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొడతానో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు అట్లా భయపడకండి లీగల్ గా లీగల్ గా మళ్ళీ చెప్తున్నా లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను మిమ్మల్ని వదిలిపెట్టము ఎందుకంటే ఆలగడ్డ రాజకీయాలు నాశనం లేకుండి మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నా ఇబ్బంది పడతారు ఎందుకు పడనండి ఎందుకు పడరు అనుకుంటున్నారు మీరు నేను ఎవరిని ఇబ్బంది పెట్టారని నేను చెప్పినానా అధికారంలోకి వస్తే మీ తోలు తీస్తానని చెప్పినా కదా మనం ఎందుకు మంచితనం చూపిస్తారని అనుకుంటున్నారా మీ దగ్గర ఎంతమంది మీరు తప్పుడు కేసులు పెట్టలే మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పిన చెప్పి తీరుతా నేను ఎవరి మీద నేను ఇది చేయను నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి మీరు తప్పు చేసింటే భయపడండి తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి డెఫినెట్ గా నాకు రెడ్ బుక్ ఉంది రెండు బుక్ రెడ్ బుక్ అంటున్నారు పెట్టుకున్న రెండు బుక్ నేను కూడా దాంట్లో మీ పేర్లు అన్ని ఉన్నాయి నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందర చెప్తున్నా వల్ల వంద మంది లిస్టు రాసి పెట్టుకున్నారు ఇక ఇద్దరు ముగ్గురు అని తీసేస్తున్నారు గాని వంద మంది వంద మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు ఓపెన్ గా చెప్తున్నాను వంద మంది లిస్టు నా దగ్గర ఉంది ఆ వంద మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే ఇబ్బంది అంటే కట్ట తీసుకొని కొడతానో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు అట్లా భయపడకండి లీగల్ గా లీగల్ గా మళ్ళీ చెప్తున్నా లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరీ మీ మీద కేసులు పెట్టిస్తాను మిమ్మల్ని వదిలిపెట్టము ఎందుకంటే ఆలగడ్డ రాజకీయాలు నాశనం లేకపోయింది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది మీరు జాగ్రత్తగా ఉండండి నేనే చెప్తున్నాను